అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. దీనికోసం నేను 3 కార్డ్స్ తీసుకుంటున్నాను. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ మీపై ప్రేమ, గౌరవం అనే భావాలను బలంగా ఉన్నాయి. సామరస్యం, భాగస్వామ్యం, పరస్పర ప్రేమ, ఒకరితో ఒకరికి మంచి అనుబంధం కలిగి ఉండాలని అనుకుంటున్నారు. మీరు తనని చాలా నర్సరింగ్, కేరింగ్గా చూసుకుంటారని, మీరు చాలా క్రియేటివ్గా ఉంటారని, మీరు ఇతరులను కూడా ప్రేమగా, మమకారంగా చూసుకుంటారని, మీరు మీ జీవితంలో భద్రత, సంతృప్తి, విలాసవంతమైన సుఖకరమైన జీవితం పొందుతున్నారని అనుకుంటున్నారు. మీతో గతంలో జరిగిన సంతోషకరమైన క్షణాలను గుర్తు చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రీయూనియన్ కోరుకుంటున్నారు. ప్రస్తుతం వారి ఫీలింగ్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయండి. మీతో ప్రేమ, ఆప్యాయత, బలమైన సంబంధాన్ని కోరుకుంటున్నారు. గతంలో జరిగిన తీపి జ్ఞాపకాలను తలుచుకుంటున్నారు. మొత్తంగా మీతో ప్రేమ, సౌకర్యం, సంతోషకరమైన జ్ఞాపకాలతో కూడిన ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారు. ఓకే, మీకు కానీ నా రీడింగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.